Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపు అందులోని గ్రంథులు అనే చాప్టర్లోని మొదటి గ్రంథి గురించి ఈ వీడియోలో మనం చదువుకుందాం. మొదటి గ్రంథి ఉల్లాసభరితమైన స్థితి యొక్క పూర్తి స్పృహలోనికి వెళ్ళి దాని ప్రభావాన్ని జీర్ణించుకున్న తర్వాత అందులో లయావస్థను పొందినప్పుడే నిజమైన జ్ఞానోదయ స్థితి కలుగుతుంది. ఈ స్థితిని పెంపొందించుకుని దాని చైతన్యంలో లయం చెందినప్పుడు దాని గురించి మనకు అంతా తెలుస్తుంది. అప్పుడు ఆ స్థితి వరకు జ్ఞానోదయమైన వాళ్ళం అనగా జ్ఞాని అవుతాం. అది తీసుకువచ్చిన మహదానంద స్థితి ఇంకా ముందుకు సాగిపొమ్మని మన హృదయాన్ని ప్రేరేపిస్తుంది. దానితో మనకు కలిగిన స్పర్శ తదుపరి దశలోకి వెళ్లేందుకు ప్రేరేపిస్తుంది. అసలైన జీవితం వైపుగా ముందుకు సాగిపోతున్నామనే శుభ సమాచారాన్ని మన ధైర్యమే మనకు తెలియజేస్తుంది.
ప్రతి లయావస్థ స్థితి తర్వాత ఇది వస్తుంది. అందులోకి మనం ప్రవేశిస్తాం. అది మనకు అందించే సహాయంతో తదుపరి బిందువు వైపు సాగిపోనారంభిస్తాం. అవిశ్రాంత భావం అనేది నిస్సందేహంగా ఉంటుంది. కానీ మన సంకల్పం దృఢమైనదై చిత్తశుద్ధితో పరిశ్రమిస్తే ఆ తర్వాత స్థితి నిస్సందేహంగా సాక్షాత్కరిస్తుంది. ఇది మునుపటి స్థితి కన్నా ఉన్నతమైనది. నిజానికి ప్రతిదీ మనకు అందుబాటులోనే ఉండి వేరెక్కడికి వెళ్ళనవసరం లేనప్పటికీ మనం చిట్ట చివరి స్థితికి తప్పక చేరాల్సిందే. మనలో ఉన్న విషాన్ని వెళ్ళగ్రక్కించగల మంచి మార్గదర్శకుడు లభిస్తే కడకు మిగిలేది కేవలం అమృతమే. కొందరు తమ స్వప్రయత్నంతో ఒక్కోసారి కొంత సుదూర స్థాయి వరకు వెళ్ళగలుగుతారు కూడా. కానీ అందుకు వారు తప్పకుండా చాలా దీర్ఘకాలం తీసుకుంటారు. అంతేకాక సుడిగుండాలలో చిక్కుకునే ప్రమాదం మార్గం అంతటా పొంచి ఉంటుంది. ఇదే విధంగా అనేకమైన ఉపబిందువులు ఉంటాయి. ప్రతి ఉపబిందువు వద్ద లయావస్థ, సారూప్యత స్థితులు పునరావృతమవుతూనే ఉంటాయి. ఇక ఈ మొదటి ఉపబిందువు తర్వాత వికసించే చైతన్య స్థితి గురించి కొంచెం వివరిస్తాను. తదుపరి బిందువునకు వెళ్ళేందులకై మనం ఈ బిందువును దాటగానే ప్రతిదీ మారిపోయినట్లు అనిపిస్తుంది. ఇందులో మనం లయం చెందితే ఒక దివ్య స్థితి మనలో రాజ్యమేలనారంభిస్తుంది. సారూప్యత పెంపొందినప్పుడు ఒక విలక్షణమైన స్థితి దివ్య స్పర్శ ఛాయను ప్రతిబింబిస్తూ ఆ ఛాయలు సమస్త చరాచర జీవులన్నింటినీ ఆవరించి ఉన్నట్లుగా అనుభూతి చెందనారంభిస్తాం. ఈ బిందువు వద్ద ఎంతటి వర్ణించలేని భావోద్వేగాలు పెల్లుబిక్కిస్తాయంటే ఒక్కొక్కసారి అది సమర్థులైన గురువుల బాసట లేని వారిని అవధూత అనే పారవస్యమైన ఉన్మత్త స్థితికి నెట్టివేస్తుంది. అది అతడిని శాశ్వతంగా తనలోనే చిక్కుకుపోయేలా చేసి అతని ప్రగతికి శాశ్వతమైన ముగింపు పలుకుతుంది. తాము జ్ఞానులమని, జ్ఞానోదయమైన వారమని గొప్పగా చెప్పుకునే వారిని వారికెప్పుడైనా ఇటువంటి స్థితి తటస్థపడిందేమోనని అడుగుదాం.
అదే నెక్స్ట్ బి కడప.
వాస్తవానికి ఈ స్థితి జ్ఞానమనే పుస్తకంలోని మొదటి అధ్యాయంలో ప్రారంభం మాత్రమే. మన ఆలోచనా శక్తిని ఉపయోగించి ఈ స్థితిని పొందడానికి ప్రయత్నిస్తే అది కేవలం కృత్రిమమే అవుతుంది తప్ప నిజమైన అసలైన స్థితి కానేరదు.
చేది చేది కనపడుతుంది.
ఇప్పుడు మనం తరువాతి ఉపగ్రంథిని చేరుకుంటాం. ఇక్కడ నెలకొని ఉన్న స్థితి యొక్క స్పృహ అనేది జ్ఞానపు రెండవ దశలోనిది. మన భక్తి ప్రేమల ద్వారా ఆ గ్రంథి వరకు పురోగతిని సాధిస్తే మన స్థితి వెనుకటి దానికన్నా ఎంతో తేలికగాను సూక్ష్మంగాను అయినట్లుగా కనుగొంటాం. ఈ రెండవ గ్రంథి వద్ద మనం కనుగొనేదేమిటి? దివ్యత్వపు స్థితి అన్నింటినీ ఆవరించి అన్ని దిశలలోనూ వ్యాపించియుండడాన్ని అది మన దృష్టికి తీసుకువస్తుంది.
అంతా గ్రీనరీనే.
ఇది సహజత్వాన్ని, సరళత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఇందులోకి ఇంకొంచెం వెళ్ళామనే దానిని ఇది చూపుతుంది. ప్రతి బిందువు వద్ద లయం చెందడం, సారూప్యత చెందడం అనే ప్రక్రియ పునరావృతం అవుతూనే ఉంటుంది. సారూప్యత చెందడం అనేది ఆ బిందువు యొక్క జ్ఞానపు అంతిమ దశ. ఆ బిందువు గుండా తగినంతగా వెళ్ళి ప్రతి దానిని సంపూర్ణంగా అనుభవం చేసుకున్నాక తదుపరి గ్రంథి మన దృష్టికి వస్తుంది. Thank you master. ధన్యవాదములు.